హాయ్ అండి. మనం వంట చేస్తుంటే వంట రూమ్లోకి ఎవరైనా వచ్చి వంట చేస్తామంటే చాలా భయం వేస్తుందండి. ఎందుకంటే ఎక్కడ పెట్టిన సామాన్లు అన్నీ వచ్చేసి అటు ఇటు గజిబిజిగా ఇక్కడ పెట్టిన సామాన్ అక్కడ, అక్కడ పెట్టిన సామాన్ ఇక్కడ అవుతుందని చెప్పేసి నేనైతే వంట రూమ్లోకి అయితే అసలు ఎవరిని రానియనండి. మా వారిని కానీ, మా పిల్లల్ని కానీ, మా మమ్మీని, మా అత్తయ్య వాళ్ళని ఎవరిని రానియనండి. ఎంత చేత కాకుండా నేనే చేసుకుంటాను. కానీ ఈరోజు మాత్రం మా వారు నేనేస్తాను నీకు ఆమ్లెట్, జరుగు, నీ వంట రూమ్ ఏం చికాకు చేయను, ఎక్కడున్న సామాన్లు అక్కడే పెడతాను, అసలు ముట్టుకోనమ్మా అని చెప్పేసి ఇంకా మా వారు మాత్రం ఆమ్లెట్ వేస్తున్నారండి నా కోసం. ఇంకా ఆమ్లెట్ గోంగూర పచ్చడిలోకి అండి, గోంగూర పచ్చడి వేసుకొని అన్నం తింటున్నాను అని చెప్పేసి మా వారు ఆమ్లెట్ వేస్తున్నారు. ఇంకా ఆమ్లెట్ చూడండి ఎలా వేశారు. త్రీ ఎగ్స్ కొట్టారు, కారం వేశారు, పసుపు వేశారు, దాంట్లో మసాలా వేశారు. అల్లం వెల్లిపాయ పేస్ట్ స్కిప్ అయిపోయిందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేశారు, ఆయిల్ వేశారు, అన్నీ వేసి ఆయన ప్రేమ కూడా దాంట్లో కాస్త వేసి దాన్ని ప్రేమగా తీశారండి పైకి. అది కాస్త తునిగిపోయేసరికి అబ్బా తునిగిపోయిందని చెప్పేసి బాధపడుతున్నారండి. ఇంకా నాకు ప్లేట్లో వేసి అన్నం తినమ్మా అని చెప్పి అన్నారు.